Hi all, welcome back to my channel. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఆవిరి kudumulu ఎలా చేయాలో ఈరోజు నేను చూపిస్తున్నాను. ఇది చేయడం చాలా ఈజీ అండి, అండ్ వినాయకుడికి చాలా ప్రీతికరమైన ప్రసాదం. ఇక్కడ ఫస్ట్ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. సేమ్ కప్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నా. కొద్దిగా శనగపప్పు, ఇది రెండు గంటలకు ముందు నానబెట్టాను. ఇప్పుడు కొద్దిగా ఉడికితే చాలు. దీంట్లోకి బెల్లం, సేమ్ వాటర్ తీసుకున్న అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం వేస్తున్నా. ఈ బెల్లం కొద్దిగా కరిగాక కొబ్బరి వేసుకుంటున్నా, చిన్న ముక్కలుగా కట్ చేసి. ఒక కప్ ఆఫ్ బియ్యపిండి తీసుకున్నా. బియ్యపిండి వేస్తూనే మంచిగా కలిపేసుకోండి, లేకపోతే ఉంటలు కట్టేస్తుంది. బియ్యపిండి వేసి కలిపేశాక యాలకుల పొడి కొద్దిగా గీ వేసుకొని మంచిగా కలిపేసుకొని, ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే మనం ఉంటబడితే ఉంటకొచ్చేయాలి. ఆ కన్సిస్టెన్సీ వరకు మనం ఇలాగా ప్యాన్లోనే వాటర్ ఇంకిపోయేలాగా ఫ్రై చేసుకొని, ఇప్పుడు చూడండి ఇలా ఉంటబెట్టేస్తే మనకి రెడీ అయిపోయినట్టు. ఇంకా టర్న్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక మంచిగా చేత్తో ఇలా ముద్దలాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా గీ వేసుకున్నాను. ఈ గీని చేతికి రాసుకొని ముందుగా మనం ఏదైతే ఉంట ఉందో దాన్ని చిన్న చిన్న ఉంటలుగా తీసుకొని ఇలాగా పిటికల్లో పెట్టుకొని మంచిగా ఒత్తుకోవాలి కుడుముల్లాగా. అంతే, మనకి ఈ kudumulu అయితే రెడీ అయిపోతాయి. ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక నేను ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసి దీన్ని కొద్దిగా మరిగేట్ల లోపు నేను ఒక ప్లేట్ తీసుకొని, ఇడ్లీ ప్లేట్, దాంట్లోకి గీ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న కుడుములను అయితే దీనిలోకి పెట్టేసుకొని ఆవిరి పైన ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే మంచిగా కాగాయి. దీంట్లోకి ఆ ప్లేట్ పెట్టి ఒక పది నుంచి పదహైదు నిమిషాలు మనము ఉడికించుకున్నామంటే ఆవిరి kudumulu అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ దేవుడికి కూడా నైవేద్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే అందరికీ అడ్వాన్స్గా వి హ్యాపీ వినాయక చవితి అండి. ఇప్పుడు చూడండి, పది నుంచి పదహైదు నిమిషాలకి మంచిగా ఇలాగా ఆవిరి పైన ఉడికిపోయాయి మన kudumulu. అంతే, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.